హాయ్ అండి అందరికీ. నాకైతే hair బాగా రావాలని చెప్పేసి నేను ఇగో ఈరోజు ఈ రెమెడీ తయారు చేస్తున్నా. కలబందను తీసుకున్నా, కలబంద లోపల గుజ్జును తీసుకొని దాన్ని ఇగో పారాచూట్ ఆయిల్లో, మీరు ఏ ఆయిల్ వాడితే ఆయిల్ అండి, నేనైతే పారాచూట్ ఆయిల్ వాడతా. ఆయిల్లో ఈ గుజ్జుని నేను మొత్తం మిక్సీ చేసేసేసి అది తలకు పేస్ట్ లాగా పట్టించి ఒక గంట సేపు అట్లా ఉంచుకొని hair బాత్ చేస్తే మంచి హెయిర్ గ్రోత్ ఉంటుందని చెప్పి నేను ఇప్పుడే ఒక వీడియోలో వినుంటుని. సో ఈరోజు నాకు డ్యూటీ లేదు కాబట్టి నేను ఇది కూడా తయారు చేసుకొని పెట్టుకుంటున్నా, రోజు వాడదామని చెప్పేసి. చూడండి మరి ఎట్లా తయారు చేస్తున్నాను నేను. ఇగో ఇంత గుజ్జు వచ్చిందండి నాకైతే. దీన్ని ఆయిల్లో మిక్స్ చేస్తున్నా. బాగా మిక్స్ అయిపోయిందండి. ఎందుకంటే మొత్తం ఆయిల్ అనేది విడిగా ఉండలేదు, మొత్తం దీంట్లో పట్టేసింది మొత్తం ఆయిల్ అంతా. చూడండి ఎంత బాగా మిక్స్ అయిందో. ఇప్పుడు నాకు ఇదంతా పట్టదు కాబట్టి నేనేం చేస్తున్నా అంటే దీన్ని అంతా ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నా. దీన్ని అంతా ఈ బాక్స్లో స్టోర్ చేసుకుంటా, నాకు అవసరమైనంత మట్టుగా పెట్టుకుంటా. ఇప్పటికైతే నా చేతికున్న సరిపోతుంది అనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే నాకు hair లేదు కదా, కాబట్టి ఇది మాత్రం సరిపోతుంది అనుకుంటున్నా. ఇంకా అవసరమైతే పెట్టుకుందాం, సరిపోలేదు కొంచెం తీసుకుందాం. ఇలాగే మీరు కూడా మీ hairకి మొత్తానికి బాగా అప్లై చేసుకొని ఒక 2-3 అవర్స్ ఉంచుకొని hair బాత్ చేయండి. మీ hair కూడా చాలా ఒత్తుగా, సిల్కీగా, హెల్దీగా, చాలా హెల్దీగా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. బాయ్.